Audio Jungle.
నాన్న.
నువ్వు తిరగతానే ఉండు.
పార్టీలో ఉన్న జేసీఎస్ కన్వీనర్లకి, జేసీఎస్ వాళ్ళకి, అలాగే గృహసారథులకి, ఎవరైతే పార్టీకి అనుబంధంగా ప్రభుత్వంలో అనుబంధంగా ఉన్న మా యొక్క లీడర్లందరికీ కూడా ఆ రోజు కార్య ముఖ్యమైన కార్యకర్తల నాయకులకి మన మురళీ గారిని పరిచయం చేసి రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా అయితే గతంలో వైఎస్ఆర్ పార్టీని రెండు వేల పద్నా పంతొమ్మిదిలో ఏ విధంగా ఆదరించారో అదే ఉత్సాహంగా ఇంకా బాగా ఉన్నారు మా యొక్క నాయకులు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ. దాన్ని ఆ ఉత్సాహాన్ని ద్విగుణీకృతం చేసి రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా తరతమ భేదాలు లేకుండా అందరూ ఒకటిగా కలిసి ఏ విధంగా అయితే పంతొమ్మిదిలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిని గెలిపించారో అదే దృఢ నిశ్చయంతో రాబోయే ఎన్నికలుగా చేయటానికి ఎల్లుండి మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడికి వస్తున్నారు. దాని సందర్భంగా మీ ద్వారా మా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. అందరూ ఎల్లుండి పది గంటలకి ఈ యొక్క వాకాడులో ఈ కార్యక్రమానికి హాజరై అందరూ విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఎప్పుడైనా నేను నా పక్క వచ్చినప్పుడు మీరు రెడీ అంటే చేస్తానని మాట ఇచ్చారు. దానికి అనుగుణంగా ఫస్ట్ Nellore లో అనుకున్నాం, అక్కడ కుదరక వెంకటగిరి వచ్చినప్పుడు వెంకటగిరిలో చేశాం. సభ సభగా జరిగింది, స్టాచ్యూ అన్వీలింగ్ అయింది, అందరూ హ్యాపీ. దానికి వేరే మీటింగ్ పెట్టాలి అనేది కొందరు మనసులో ఉండొచ్చు. కొడుకులుగా మా బాధ్యత ఒకటి ఉంటుంది, పార్టీగా అది వేరు. సభ పెట్టుకోవాలంటే అదే సభకి లింక్ పెట్టి ఈ టైంలో వేరే చేశారు, ఆ టైంలో వేరే చేశారని కాదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నాయనకి ఆప్తులు, ఇష్టలు, పరస్పరం ఎన్నో సంవత్సరాలు కలిసి నడిచిన వారు రాజకీయాలు.
నాకు సభ కన్నా ఎక్కువ అర్జీల్లాగా వచ్చింది ఏంటంటే అసలు సొంతూరు వాకాడులో లేదు అనేది వచ్చినప్పుడు తప్పకుండా చేస్తానని అన్నకి చెప్పడం జరిగింది. అలా ఈ స్టాచ్యూ మీ చేతుల మీదుగా జరగాలి అని ఆయన ఒప్పుకున్నారు. దానికి ఒక డేట్ కుదిరితే ఆ టైం కొంచెం వేరే మీటింగ్ల వల్ల ఏదో కొంచెం వెనక్కిపోయింది. కానీ తప్పకుండా ఆయన చేతుల మీదుగానే చేయాలని ఎల్లుండి బుధవారం పదమూడవ తేదీ అంతా రెడీ అయిపోయింది. లాస్ట్ బ్యాచ్ వర్క్ లాగా జరుగుతూ ఉంది. ఆ రోజు ఉదయం ఈ అన్వీలింగ్ అనేది, స్టాచ్యూ అన్వీలింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు జరిగిన తర్వాత ఒక సభ పెడతాం. ఇది వరకు ఎలక్షన్స్లో విడతల వారీగా ఇచ్చేవాళ్ళు క్యాండిడేట్ పేర్లు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఒకేసారి అదేమన్నా తప్పన్నారా? కాలం మారే కొద్దీ మారుతుంది. ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి. కొత్తగా ఒక సమన్వయకర్తను నియమించారు. ఇప్పుడే పెద్దలు చెప్పారు శ్రీనివాసరెడ్డి గారు, కాబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఇప్పుడు నన్ను ఎట్లయితే వెంకటగిరిలో సమన్వయకర్త ఉన్నారు, అక్కడ అభ్యర్థిగా నేను నిలబడిపోతున్నాను. నియమించబడ్డ తర్వాత ఇప్పటి వరకు గూడూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక విస్తృత స్థాయి మీటింగ్ అనేది జరగలేదు. కరెక్ట్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ అవటం, తిరుపతి జిల్లా అనేది బాలాజీ జిల్లాగా జగ జనార్దన్ రెడ్డి గారి కల, ఆ జిల్లాకి నేను అధ్యక్షుడిగా ఉండటం, ఇక్కడ స్టాచ్యూ అన్వీల్ కావటం, పది మందితో ఒక మీటింగ్ పెట్టేదానికన్నా గూడూరు నియోజకవర్గం మొత్తం వచ్చి ఇక్కడ మీటింగ్ జరగబోతుంది. ఏది బాగుంటుంది?
గారు ఆయన విగ్రహావిష్కరణలో మరి సమన్వయకర్తగా నేనేస్తే ఇవన్నీ పడిన తర్వాత అఫిషియల్ అనౌన్స్మెంట్ ఆయన విగ్రహం చేసి మరి నన్ను డిక్లేర్ చేయడం జరగబోతుంటే చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఆయన ఆదరించిన కుటుంబాలను ఏది వదిలిపెట్టే వ్యక్తిత్వం కాదు. ఎంతకైనా ఎంత దూరమైనా తీసుకెళ్ళి వాళ్ళు సహాయం చేసేవాళ్ళు. అది జిల్లా దాటినా రాష్ట్రం దాటినా అవసరమైతే ఢిల్లీ స్థాయిలో కూడా చిన్న వాళ్ళ కోసం ఎంతో గొప్ప హృదయంతో సాధించిన పెట్టిన ఘనత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిది. అనుకోకుండా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. కొత్త జిల్లా వారి నాయకత్వంలో అదే రకంగా ఆయన ఆయన విగ్రహం ఆవిష్కరించి వెంటనే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ప్రోగ్రాం జరగడం ప్రతి కార్యకర్త కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇది అనుకోకుండా జరిగింది. వారి పైనుంచి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నారు. ఆ ఆశీర్వాదం మా డివిజన్ అంతా పనిచేస్తుంది. వెంకటగిరిలో మరి పెద్దలు గౌరవనీయులు అడ్మినిస్ట్రేటరు నిజాయితీగా రాజకీయాలు చేస్తూ ఏవైనా నిజాయితీగా ఉన్న విషయం చెప్పే వ్యక్తిత్వం ఉన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి గారు గొప్పగా మా వాళ్ళంతా కలవరిస్తున్నారు. రాజకీయాలు ఇంత నిజాయితీగా ముందుకెళ్తారా అని చెప్పేసి అని ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు, మరి అందరినీ కలుసుకుంటున్నారు. గొప్ప.
ప్రియతముడు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు.